మహబూబాబాద్ జిల్లా కురవి మండలం మోదుగులగూడెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి పురస్కరించుకుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అంబేద్కర్, భారతరత్న అంబేద్కర్ గారి జయంతి, 134వ జయంతి జరుపుకోవడం జరిగింది. అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించి అందరికీ సమాన న్యాయం జరగాలని తెలిపినారు. కావున వారి యొక్క బర్త్డేని, జన్మదినాన్ని గ్రాండ్గా చేసుకోవడం జరిగింది ఇక్కడ.
మోదుగులగూడెం. మరి ఈరోజు మోదుగులగూడెం గ్రామంలో 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా ఉండి అనేక దేశాల రాజ్యాంగాలను మొత్తం చదివి మరి ఆయన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సుదీర్ఘమైనటువంటి రాజ్యాంగాన్ని రాసి మన భారత జాతికి అంకితం చేయడం జరిగింది. ఆ రాజ్యాంగంలో ప్రతి కులానికి, మతానికి సంబంధం లేకుండా మరి భారతీయులందరికీ కూడా, అణగారిన వర్గాలందరికీ కూడా మరి సమాన హక్కులు, సమాన న్యాయం, సమానంగా జీవించాలని ఆయన ఎంతో కలలు కని, ఆ కలలు కన్నటువంటి రాజ్యాంగాన్ని రాసి మన జాతికి అంకితం చేయడం జరిగింది. మరి ఈరోజు మోదులగూడెంలో మరి ఆయన గారి జయంతిని చాలా గొప్పగా జరుపుకొని దాంట్లో మన గ్రామస్తులందరూ కూడా